వెంకటగిరి నియోజకవర్గం డక్కిలికి అయితే వచ్చినాము. చాలా బాగుంది. ఇది మండల్ హెడ్ క్వార్టర్ డక్కిలి. అరటి పంటలు కూడా పండించేటట్టున్నారు ఇక్కడ డక్కిల్లో. అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈరోజు వ్లాగ్లో అయితే మీరు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి అక్కడ మామూలుగా లాస్ట్ వ్లాగ్లో చూసుంటారు మీరు, అక్కడ ఏ పార్టీ బలాబలాలు ఏంటి అనేది నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. దీనికైతే శాస్త్రీయత లేదు, జస్ట్ ఇది నా అవగాహన మేరకు నేను కొంతమందితో మాట్లాడి నేను తెలుసుకున్న దాన్ని మాత్రమే నేను పోస్ట్ చేస్తాను. ఇది మీకు ఏదన్నా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. ఇప్పుడు నేనైతే వెంకటగిరి నియోజకవర్గంలో డక్కిలి మండలం, రాపూరు మండలం వరకు అయితే తిరిగాను. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడి నుంచి వెంకటగిరి టౌన్లోకి వెళ్ళి టౌన్ దగ్గర నుంచి బాలాయపల్లికి వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాననేది ఇంకా మీరు నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాలి. వెంకటగిరి కూడా తిరిగేసేసి మీకు ఆ తర్వాత నేను ఏంటి పరిస్థితి అనేది మీకు పూర్తిగా వివరిస్తాను. మీకైతే ఒక స్పెషల్ చెప్తాను. ఇక్కడ ఇప్పుడు నేను పోయే రోడ్డు ఏదైతే ఉందో మీకు వెనక కనపడుతుందా, కనపడకపోవచ్చు. ఇప్పుడు నేను పోయే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లోనే ఇటు ఎదురుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర జరిగింది. దానికి ఎదురుగా వచ్చేసి లోకేష్ గారి పాదయాత్ర. మీరు సోషల్ మీడియాలో చూసుంటారు, ఒక దగ్గర కూర్చొని లోకేష్ బాబు గారు పిల్లలకి తెలుగు నేర్పించాలి అనేది ఇందాక నేను చూపించాను కదా డక్కిలి, అక్కడ ఆ గ్రామంలోనే ఆయన కూర్చొని మాట్లాడింది అనమాట. ఎందుకనంటే నేను గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు కూడా నేను ఇక్కడే ఆయన్ని టచ్ అయింది. లోకేష్ గారి పాదయాత్రతో అయితే కొంత దూరం నడిచాను. ఆ వీడియో కూడా మీకు పెట్టున్నాను, ఒకసారి చూసుకోండి. అది ఈ రోడ్డు యొక్క గొప్పతనం ఏంటంటే మాత్రము జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసింది ఈ మార్గం గుండానే, లోకేష్ గారు పాదయాత్ర చేసింది ఈ మార్గం గుండానే. కాకపోతే ఆపోజిట్ అనమాట. ఆయన అటు నుంచి వచ్చాడు, ఇది ఇటు నుంచి పోయాడు. ఇదనమాట తిరుపతి నుంచి ఇట్లా రాజంపేట పోయే రోడ్డు ఇది, వెంకటగిరి మీదుగా. అటు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇటు నుంచి లోకేష్ గారు పోయారనమాట. అందుకే ఈ రోడ్డుకి ప్రత్యేకత నా దృష్టిలో. స్పెషల్ ఏంటంటే వెంకటగిరి నియోజకవర్గంలో చాలా వరకు అటవీ భూములు, తర్వాత వచ్చి చాలా చాలా చిన్న గ్రామాలు ఉన్నా మాత్రము చాలా అందంగా ఉంటుంది. ఎందుకు కారణం ఏంటంటే ఈ తెలుగు గంగ ప్రాజెక్టు వల్ల ఒకప్పుడు ఎందుకు పనికిరాని భూములు కూడా ఈరోజు లక్షల వాల్యుయేషను, చాలా చక్కగా ఉంటాయి. కొన్ని పొలాలు కూడా మీకు చూపిస్తాను చూడండి. మొత్తం అంటే ఇప్పుడు సాగుకి సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడే దుక్కిలు అన్నీ కంప్లీట్ చేసుకొని, ఇదిగోండి ఇక్కడంతా కొంత నారేతలు కూడా అయిపోయినాయి. ఒకప్పుడు ఈ భూములంతా దేనికి పనికొచ్చేది కాదు అసలుకి. కానీ ఈ తెలుగుగంగ ప్రాజెక్టు పుణ్యాన రెండు పంటలు కూడా పండిస్తున్నారు వీళ్ళు. అది గొప్పతనం. ఒకప్పుడు ఈ రాపూర్ నుంచి దాదాపుగా వెంకటగిరికి పోయేంత వరకు మనం అటు ఇటు చూస్తే అంత బీడు భూములు కనిపించేది. Welcome to Venkatagiri. Venkatagiri లోపలికి వెళ్ళట్లేదు, అంటే లోపలికి వెళ్తాం మనము. ఇక్కడి నుంచి లెఫ్ట్ వెళ్తే మామూలుగా గూడూరు వస్తుంది, రైట్ వెళ్తే ఏర్పేడు. ఇప్పుడైతే మనం వెంకటగిరి నియోజకవర్గంలోకి, ఆల్రెడీ వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపుగా 2 మండలాలు మీకు చెప్పాను కదా అవి. ఇప్పుడు వెంకటగిరి టౌను అవన్నీ చూసుకొని ఎంతమందితో వీలైతే అంతమందితో మాట్లాడి, నేనైతే డీప్గాను లేకపోతే ఇంకోటో ఇంకోటి కాదు, ఓవరాల్గా నాకు ఈ వర్గం వాళ్ళైతే కరెక్ట్గా చెప్తారు అనుకున్న వరకు కనుక్కొని దాన్ని మాత్రమే మీకు పోస్ట్ చేస్తాను. ఎక్కడన్నా ఇదంతా మాట్లాడేసేసి ఎక్కడన్నా ప్రశాంతంగా అంటే పోయిన వ్లాగ్లో లాగా ఎక్కడన్నా ఒక చెట్టు కిందనో లేకపోతే ఎక్కడో కూర్చొని క్లియర్గా మీకు ఈ వెంకటగిరి పొలిటికల్ సిచ్యువేషన్ ఎలా ఉందనేది అయితే క్లియర్గా చెప్తాను. వెంకటగిరి సెంటర్ ఇది. నేరుగా పోతే మీకు తెలిసిందే కదా, తిరుపతి వస్తుంది. ఇక్కడ ఒక షెల్టర్ అయితే దొరికింది. ఇక్కడ విషయం ఏంటంటే, నేను ఇందాక వెంకటగిరి నియోజకవర్గం గురించి చెప్తూ చెప్తూ కొన్ని మండలాలే మీకు చెప్పినట్టున్నాను. ఆల్రెడీ నేను కలువాయి మండలంలో కూడా తిరిగాను. చాలా డిస్టర్బెన్స్గా ఉంది, చాలా డిస్టర్బెన్స్గా ఉంది కదా, తప్పదు మరి. ఆల్రెడీ నేను కలువాయి మండలంలో కూడా తిరిగాను. కలువాయి మండలానికి సంబంధించి వీడియో క్లిప్లు అయితే పెట్టలేను. మీకు సోమశిల ప్రాజెక్టు వీడియో పెట్టినాను కదా, అది కూడా ఏంటంటే అటుపక్క ఆత్మకూరు నియోజకవర్గం ఉంటుంది, ఇటుపక్క వెంకటగిరి నియోజకవర్గము, అంటే రాపూరు మండలంలోకి, అది దాదాపుగా రాపూరు మండలానికి సంబంధించి ఎడ్జ్లోకి వస్తుంది అనమాట. అక్కడే కలువాయి మండలం కూడా ఉంటుంది. సో నేనేంటంటే అక్కడ మీ క్లారిటీ కోసం మాత్రమే చెప్తున్నాను అనమాట. సరే, ఇప్పుడు టోటల్గా వెంకటగిరిలో పరిస్థితి ఏంటంటే ఇక్కడ డిస్టర్బెన్స్ బాగా ఎక్కువగా డిస్టర్బెన్స్ ఉంది. కారులో కూర్చొని మాట్లాడతాను. ఈ వెంకటగిరి అయితే ఓవరాల్గా అంటే చూచాయిగా మాత్రం కాదు, దాదాపుగా నేను అన్ని మండలాలు అయితే తిరిగాను. అసలు ఉండే వాస్తవం ఏంటంటే ysrcpకి tdpకి మధ్య పోటీ ఉంటుంది, కానీ గ్యాప్ మాత్రం చాలా చాలా ఎక్కువ. ఇక్కడ నేను ఏ వీడియోలో కూడా అభ్యర్థుల గురించి అస్సలు మాట్లాడను, ఎందుకనంటే అది పార్టీ ఇష్టాయిష్టాలు, మనకి ఏ పార్టీకి బలం ఉందనేది మాత్రమే ఇక్కడ చూడాలి. ఆ రకంగా నేను అడిగితే నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే చాలామంది కూడా తెలుగుదేశం వైపే మొగ్గు చూపిస్తున్నారు. నేను చాలామందిని అడిగాను, మీకు ysrcpలో సంక్షేమాలు వస్తున్నాయా, వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే చాలామంది చాలా బాగా పనిచేస్తుంది, సంక్షేమాలు కూడా వస్తున్నాయి, కాకపోతే సంక్షేమాలతో పాటుగా కూడా డెవలప్మెంట్ ఉండాలి. ఎక్కువగా వాళ్ళు చెప్పేది ఏంటంటే చేనేతకు సంబంధించి, అంటే వెంకటగిరి నియోజకవర్గం చేనేతకి చాలా ప్రాధాన్యత, మీకు అందరికీ తెలుసు. పట్టు చీరలు కూడా వెంకటగిరి చాలా ప్రాశస్త్యం అనేది. వాళ్ళకి సంబంధించి కూడా కొంత సమస్యలు ఉన్నాయి. తర్వాత రైతుల సమస్యలు, అదే తెలుగుదేశం పార్టీ కానీ అధికారంలో ఉండుంటే సాగు వ్యవసాయ భూమి ఎక్కువగా పెరుగుండేది తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా. అదైతే జరగట్లేదు. ఎక్కువగా ఏం చెప్తున్నారంటే ysrcpలో గ్రామస్థాయి నాయకత్వం పని చేయట్లేదు, తెలుగుదేశం పార్టీ అయితే యాక్టివ్గా పనిచేస్తుంది. ఇక్కడ మాత్రం మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే ఒకటి చెప్పాలి. అభ్యర్థి ఎవరు అనే దాంట్లో మాత్రం చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి అభ్యర్థి ఎవరు అనేది అయితే కన్ఫ్యూజన్ అవుతున్నారు. వాళ్ళే చెప్తున్నారు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాము, అభ్యర్థి ఎవరు అనేది కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఇప్పుడుండే ఇన్ఛార్జి కురుగొండ్ల రామకృష్ణ అంటున్నారు, కొంతమంది ఏమో వేరే వాళ్ళు వస్తారని చెప్తున్నారు. అయితే కురుగొండ్ల రామకృష్ణ గారి వైపే చాలామంది ప్రజలు అయితే చెప్తున్నారు. ఆయనైతే సామాన్య ప్రజలకు కూడా ఎందుకో మరి నాకు అంత అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. ysrcpకి ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసాడు కాబట్టి ysrcp తరఫున, అంటే ysrcp పార్టీకి ఇన్ఛార్జ్ వచ్చి మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి. ఎందుకో పెద్దగా ఆయన పట్ల ప్రజలు ఆసక్తి చూపించట్లేదు. వ్యక్తిగతంగా ఎలాంటి వాడు అంటే చాలా మంచోడు అని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానీ. పార్టీలకు అతీతంగా ఆయన గురించి అయితే చాలా గుడ్ will ఉంది. నాకు తెలిసి ఏంటంటే గ్రామస్థాయి నాయకత్వం ఫెయిల్ ఏమో అనేది అయితే నాకు అక్కడ సంక్షేమాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, పర్లేదు. ఆయన ఇన్ఛార్జ్ కూడా చాలా మంచోడు, ఏం ఇబ్బంది లేదు. కానీ ఓటు మాత్రం ఈసారి తెలుగుదేశం పార్టీకి వెయ్యాలి అనేది అయితే స్పష్టంగా చెప్తున్నారు. టోటల్గా నేను ఇప్పటికీ ఇంతకుముందు చాలా ప్రదేశాల్లో తిరుగున్నాను, మీరు చూడండి. nara lokesh గారి పాదయాత్రకు సంబంధించి చిత్తూరు జిల్లాలో తిరిగాను, తర్వాత కడప జిల్లాలో చూస్తున్నాను, చాలా జిల్లాలో తిరుగున్నాను నేను. వాటన్నిటి మీద కూడా నాకు వెంకటగిరిలో నాకు బాగా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, tdp ఖచ్చితంగా గెలిచే స్థానాల్లో వెంకటగిరి అయితే ఒకటి. ఇక్కడ పార్టీ కొంచెం దృష్టి పెట్టి అభ్యర్థి ఎవరనేది కొంచెం తేల్చేస్తే బాగుంటుందేమో. ముఖ్యంగా ఆ సమస్య వస్తుంది, ఎవరిని అడిగినా కానీ ఎవరో క్యాండిడేట్ని కరెక్ట్గా తేల్చలేకపోతున్నారు. పార్టీకి అయితే ఓటింగ్ ఉంది, పార్టీకి అయితే కంపల్సరీ tdp కి ఈసారి ఖచ్చితంగా tdp కి వెయ్యాలి అని చెప్తున్నారు. At the same time YSRCP నాయకత్వానికి కూడా మంచి పేరు ఉంది, అంటే రామ్ కుమార్ గారికి. నేను క్లియర్గా చెప్తున్నాను, గ్రామ స్థాయి నాయకత్వం కానీ సెకండ్ క్యాడరు ysrcpకి అయితే పని చెయ్యట్లేదు కాబట్టే పార్టీ పుంజుకోలేకపోతుంది. గ్రామ స్థాయిలో తెలుగుదేశం పార్టీ బాగా వర్కౌట్ చేసుకుంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది అనేది ఈ నియోజకవర్గానికి సంబంధించి అయితే నాకు అర్థమైంది ఇది. ఇంకంతకంటే ఏం లేదు. మొత్తం మీద అయితే తెలుగుదేశం పార్టీ ఇక్కడ లీడ్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏ నియోజకవర్గం అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిందే నెక్స్ట్ వ్లాగ్ వరకు.